ఉన్నాం కదా విలేకరులు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అమ్మ ఆదర్శ పాఠ పాఠశాల కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు పాఠశాల ఓపెనింగ్ రోజే మరి విద్యార్థులకు ముందు చూపుతో ప్రభుత్వం మరి పుస్తకాలు, మరి నోట్బుక్స్, మరి స్కూల్ యూనిఫామ్లు పంపిణీ చేయడం జరిగింది. మరి గతంలో కూడా ఎప్పుడో ఇచ్చేది కానీ టైంకు ఇవ్వ ఇవ్వకపోయేది. మరి ఈసారి ప్రభుత్వం ముందుగానే స్కూల్ ఓపెనింగ్ రోజే ఇవ్వడం చాలా సంతోషం. మరి దీనికి ఆదర్శ పాఠ పాఠశాల కమిటీ వాళ్ళు చొరవ తీసుకొని మరి వాళ్ళే స్వయంగా తయారు చేసి ఇచ్చిన దుస్తులు మరి వాళ్ళ విద్యార్థులకు మరి తెలంగాణ ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మరి విద్యార్థులకు మరి విద్యార్థులకు విద్యార్థుల కోసం దాదాపుగా ఒక విద్యార్థికి ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఎంతో ఆదర్శంగా ప్రభుత్వ పాఠశాలలను మరి స్ట్రెంథింగ్ చేసుకుంటా అన్ని మన మన మండలంలో నలభై లక్షల రూపాయలతోటి మరి అన్ని పాఠశాలలకు రిపేర్ చేయడం జరిగింది. మరి గతంలో ఎంతో అధ్వానంగా ఉండే పాఠశాలను మరి ప్రభుత్వము సమ్మర్ హాలిడేస్లోనే అన్ని పాఠశాలను అభివృద్ధి చేసి మరి అభివృద్ధి కమిటీలు కూడా మరి మహిళలకు మహిళా గ్రూపులకు ఇవి ఇచ్చి మరి ఎంతో ప్రోత్సహించి మరి మన తెలంగాణ ప్రభుత్వం రాబోయే రోజుల్లో కూడా ఇంకా విద్యార్థుల కోసం, పాఠశాల కోసం, స్కూళ్ళ కోసం ఎక్కువ నిధులు వెచ్చించి మరి ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మరి చేయాలని చెప్పి మేము ఆశిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేటి బడిబాట ప్రోగ్రాం తోటి ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళేటువంటి పిల్లలకు మన పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ధీటుగా ఉండేటట్లు నేడు పాఠ్యపుస్తకాలు, ఉచిత దుస్తులు, నోటు పుస్తకాలు సరఫరా చేయడం జరిగింది. కావున ప్రజలందరూ ఆలోచించి ప్రభుత్వ బడిలో పిల్లల్ని చేర్పించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.